Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో కార్తీక పౌర్ణమి ఈ నవంబర్ నెలలో ఏ తేదీన వచ్చింది, ఎప్పుడు దీపం వెలిగించాలి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా చూడబోతున్నాము. మరి ఇంట్లోనే మనము ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున దీపం వెలిగించుకోవాలనుకున్నట్లయితే పౌర్ణమి రోజు ఉదయము ఇంటి ముందర అలికి ముగ్గు ఉంచుకొని ముందుగా ఇంటిలో పూజ అంతా కూడా యథావిధిగా పూర్తి చేయాలి. మనము కార్తీక దీపం ఇంట్లో ఉంచాలనుకున్నట్లయితే తులసి కోట వద్ద ఉంచుకుంటే చాలా మంచిది. అందుకోసంగా తులసి కోట ముందుగా పసుపుతో అలికి బియ్యపిండితో కానీ ముగ్గు పిండితో కానీ ముందుగా పద్మం ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గుపై కొద్దిగా పసుపు కుంకుమలను పువ్వులను చల్లుకొని తులసి కోటనంతా కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. ఇక ముగ్గుపై ఒక ఆకును కానీ లేదా పళ్ళాన్ని కానీ ఉంచి దానిలో మనము నువ్వులని ముందుగా మధ్యలో పోసుకోవాలి. నువ్వులకు బదులుగా బియ్యం కానీ వేసుకోవచ్చు. దాని మధ్యలో ఒక ప్రమిదను ఉంచి దానిలో 365 ఒత్తులను మనము యథావిధిగా దీపస్తోత్రం చదువుతూ వెలిగించాలి. ఈ దీపం వెలిగించే ముందే మన గోత్రము, ఇంటిలోని కుటుంబ సభ్యుల పేర్లు అందరూ చెబుతూ మనం ఈ దీపాన్ని వెలిగించినట్లయితే కుటుంబ సభ్యులంతా కూడా కలిసి వెలిగించినట్లు. మనము ఈ కార్తీక పౌర్ణమి రోజుకు ఎందుకు ఇంత విశేషాన్ని ఇస్తున్నామంటే, కార్తీక మాసం అంతా కూడా పరమ పవిత్రమైన మాసం కదా. ఈ మాసంలో శివకేశవులిద్దరికీ భేదం లేదని శివపూజను విష్ణు రూపమైన తులసి కోట వద్ద చేస్తూ ఉంటాము. ఇంకా ఈ మాసమంతా కూడా విష్ణువును కార్తీక దామోదరుడని పిలుచుకుంటూ ఆయనకు విశేషమైన పూజలు కావిస్తూ ఉంటాము. కాబట్టి విష్ణు ప్రతిరూపమైన ఈ ఉసిరి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు, కాండము, కొమ్మలు, ఉసిరికాయలు అన్నీ విష్ణువుకు ప్రతిరూపంగా భావిస్తూ ఉసిరి దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగిస్తూ ఉంటాము. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో ఒక్క ఉసిరి దీపాన్ని వెలిగించిన ఎన్నో పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుందంటారు. కాబట్టి ఈ నెలంతా కూడా ఉసిరి దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అవకాశం లేదనుకున్నట్లయితే ఈ కార్తీక పౌర్ణమి రోజైనా తప్పకుండా ఉసిరి దీపాలను వెలిగించాలి. ఇవి సంఖ్యను 2 కానీ 5 కానీ 9 ఉసిరికాయలను కానీ ఉంచి వెలిగించుకోవడం చాలా మంచిది. ఇది వరకు చూపించిన విధంగా 365 వత్తులు ఒక్క ప్రమిదలోనే కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఒక ప్రమిద కింద నువ్వులు, ఇంకొక ప్రమిద కింద బియ్యము వేసి రెండు ప్రమిదలలోనూ 365 వత్తులను వేసి వెలిగించుకోవచ్చు. ప్రత్యేకంగా ఇలాగే చేయాలి అనే నియమమేమీ లేకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకుంటూ మనము దీపాన్ని వెలిగించాలి. ఈ కార్తీక మాసం అంతా కూడా ఒక్కరోజు వదలకుండా దీపాలను వెలిగిస్తూ ఉంటారు కదా. ఇలా ఈ మాసంలో కానీ ఈ సంవత్సరంలో కానీ దీపాలు పెట్టడం కుదరని వాళ్ళు, అంటే ఏదైనా అననుకూల పరిస్థితులు ఉన్నవారికి దీపాలు పెట్టడం కుదరదు కదా, అటువంటి వారు కేవలం ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి ఒక్క రోజైనా కూడా ఈ 365 ఒత్తులు వేసి దీపం వెలిగించినట్లయితే సంవత్సరం పొడవునా దీపాలు పెట్టిన ఫలితం ఉంటుందంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీకు దేవాలయాలకు వెళ్ళి దీపం పెట్టడానికి వీలు లేని పరిస్థితుల్లో ఇంటి ముందర ఉండే తులసి కోట వద్దనైనా కూడా భక్తి శ్రద్ధలతో ఈ 365 ఒత్తులను వెలిగించుకుని అలాగే ఉసిరి దీపాలను కూడా వెలిగించుకున్నట్లయితే దేవాలయంలో వెలిగించినంత పుణ్యఫలితమే లభిస్తుంది. ఈ 365 ఒత్తులను వెలిగించడానికి నువ్వుల నూనె అయినా ఆవు నెయ్యినైనా ఉపయోగించి వెలిగించవచ్చు. ఈ మాసంలో ఉసిరికాయలను దానం చేసినా కూడా చాలా పుణ్యఫలితం ఉంటుందంటారు. ఈ 365 ఒత్తులతో పాటుగా ఉసిరి దీపాలను కూడా వెలిగించడం వలన మనకు ఏవైనా తెలియని మాంగళ్య సంతాన దోషాలు ఉంటే తొలగిపోతాయంటారు. ఈ దీపాలతో పాటుగా స్వామివారికి తాంబూలాన్ని, పండ్లను, మీకు వీలున్నట్లయితే నైవేద్యాన్ని, అది లేకున్నట్లయితే చిన్న బెల్లం ముక్క నివేదించినా చాలు. అవన్నీ కూడా సమర్పించి తర్వాత చివరిగా టెంకాయను కొట్టి హారతితో ఈ పూజని ముగించవచ్చు. దీపాలన్నీ వెలిగించిన తర్వాత శివకేశవుల అష్టోత్తర శతనామావళిని మనం పువ్వులతో చేసినట్లయితే మరీ మంచిది. ఇంటిలో అయితే అంత వీలుంటుంది. దేవాలయాల్లో చాలా రద్దీగా ఉంటుంది కాబట్టి ఇంటిలో చేసుకునే వాళ్ళకి ఈ అష్టోత్తర శతనామావళి చేసుకోవడం చాలా సులభము. స్వామివార్ల అష్టోత్తరం తర్వాత తప్పకుండా అమ్మవార్ల అష్టోత్తరం కూడా చేసుకోవాలి. మరి ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తేదీ అంటే శుక్రవారం రోజు ఉదయం 6:15 నుంచి పూర్తిగా రోజంతా ఉంది. మరుసటి రోజు అంటే శనివారం ఉదయం 3 గంటల వరకు ఉంది. కాబట్టి శుక్రవారం మొత్తము ఏ టైంలో అయినా పౌర్ణమి ఘడియలు ఉంటాయి కాబట్టి మీరు ఏ సమయానికైనా దీపాన్ని ఆలయాల్లో వెలిగించవచ్చు. ఇంటిలో అయితే తులసి కోట వద్ద సాయంకాల సమయంలో వెలిగించడం మరీ ఉత్తమము. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.